పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మొన్న జరిగిన సంవత్సరం సంబరాలు చేసుకున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు నల్లచెరువు బస్టాండ్లో. అప్పుడు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వారు మాట్లాడుతూ, ఎక్స్ జెడ్పీటీసీ భర్త నాగభూషణ్ నాయుడు అన్న గారు మాట్లాడుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమి ఇయ్యలేదు, ఛాలెంజ్ ఎక్కడైనా మేము అన్నీ ఇచ్చేసినాము, మీరు ఏ ఊరికి పోదామంటే ఆ ఊరికి పోదాం, మీరు బస్ స్టాండ్ లేక రండి, వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరన్నా కానీ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా కానీ మీరు బస్ స్టాండ్ లేక వస్తే ఓపెన్ ఛాలెంజ్ అన్నాడు. అన్నగారు, మీ ఛాలెంజ్ను స్వీకరిస్తాన్నాం, మీరు నల్లచెరువు బస్ స్టాండ్ లేక రమ్మన్నారు, నల్లచెరువు బస్ స్టాండ్ లేక వస్తాం, అక్కడే ఉన్న ఆటో వాళ్ళని అడుగుదాం, 10,000 రూపాయలు మా జగనన్న వాళ్ళకు సంవత్సరానికి ఇస్తాన్నాడు. అక్కడే ఉన్న క్యాబ్ డ్రైవర్ని అడుగుదాం, ఆయనకు 10,000 రూపాయలు ఇస్తాన్నాడు మన జగన్మోహన్ రెడ్డి మా నాయకుడు. అలాగే అక్కడే ఉన్న రజకులను అడుగుదాం, 10,000 రూపాయలు ఇస్తాన్నారు. అక్కడే ఉన్న తోపుడు బండ్లను అడుగుదాం, 10,000 రూపాయలు ఇస్తాన్నాడు. అక్కడే ఉన్న నాయ బ్రాహ్మణులను అడుగుదాం, 10,000 రూపాయలు ఇస్తాన్నాడు. అక్కడే ఉన్న చేనేతలను అడుగుదాం, 24,000 రూపాయలు ఒకటే సింగిల్ పేమెంట్లో ఇచ్చిన ఘనత మా సీఎం, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిది. ఎక్కడైనా ఇట్లా చెప్పుకుంటా పోతే 100, 110 చిల్లర పైచీలకు పథకాలకు డబ్బులు వేసిన ఘనత ప్రతి సామాజిక వర్గానికి, ప్రతి వ్యక్తికి, ప్రతి కులానికి, ప్రతి రైతుకు, రైతులో కూడా అందరూ అన్ని కులాలలో ఉంటారు, స్టూడెంట్స్కి కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున 100 రూపాయలు అకౌంట్లో లేని ప్రతి పేద మనిషికి కూడా లక్షల రూపాయలు అకౌంట్లో పడిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. సంవత్సరానికి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ఆయన ఆ పథకాలకన్నిటికీ డేట్ టు డేట్ బటన్ నొక్కి ప్రతి ఒక్కరికి కరోనా సమయంలో కూడా, కరోనా సమయంలో అల్లాడిపోయినారు ప్రజలు అన్ని రాష్ట్రాల్లో. కానీ మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వేసిన డబ్బులతో చాలామంది పొట్ట నింపుకున్నారు. అవన్నీ మీరు మర్చిపోయినారు. ఓపెన్ ఛాలెంజ్ ఎక్కడైనా అడుగుదాం, మీరేదో ఒక పథకం వేసి గ్యాస్కి ఎంత వస్తుంది? 1000 రూపాయలు వస్తుంది గ్యాస్కు.
అక్క చెల్లెళ్ళకు ఇస్తాం, సూపర్ 6 పథకాలన్నీ అమలు చేసేసినాం, అడిగినోనికి నేలకి వస్తామంటారు. అడిగినోనికి నేలకి కాదు, కేసులు పెడతాండారు మీరు. జగన్మోహన్ రెడ్డి పాలనలో రాముని పాలన మేము చూడలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి పాలన చూసినాం. ఆ కాలంలో నా అంతెందుకున్నా, నువ్వు రౌడీ షీటరు నువ్వు అయినా కూడా నీకు ఎక్కడన్నా కుర్చీ వేయలేదేమన్నా వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి పాలనలో నిన్ను కూర్చొని మర్యాద చేసినారన్నా పోలీస్ స్టేషన్లో. మా మీద 2 కేసులు లేవు. మమ్మల్ని పోలీస్ స్టేషన్లోకి మేము పోతే మీరుంటే మాకు మమ్మల్ని కూర్చొని ఇస్తారేమన్నా? ఇప్పుడు అప్పుడు పాలనకు ఇప్పుడు పాలనకు ఎంత తేడా ఉందో నువ్వే గ్రహించుకోవాలన్నా. ముఖ్యంగా నీకు పెన్షన్ ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డిదే. జగన్మోహన్ రెడ్డి కుటుంబం గురించి మాట్లాడతావు నువ్వు. నా అందరి కుటుంబాల్లోనూ ఉన్నాయన్నా సమస్యలు, అవన్నీ మాట్లాడుకుంటే అందరి మానాలు పోతాయి. ఆ కుటుంబ సమస్యల గురించి మీరు మాట్లాడకుండా పెద్దరికంగా పోండి. మీకు 60 సంవత్సరాలు పైచీలకైనాయి, ఎందుకున్నా మీకు ఇంత ఆవేశము? ఏందన్నా ఉంటే ఓపెన్ ఛాలెంజ్ దో రా, యా ఊరికన్నా పోదాం రా, తారు రోడ్లు వేసినారో లేదో చూపిస్తా నేను. 90 కోట్ల రూపాయలతో మా గవర్నమెంట్లో అప్పుడు జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మన గవర్నమెంట్లో ఇది చేసినారు, బైపాస్ చేసినారన్నా. అట్లా ఓ రౌండ్ తిరుక్కొని రాపో, నీకు తెలుస్తుంది. ఈ నుంచి ఎర్రదొడ్డి వరకు, నాగిరెడ్డిపల్లి కాడ నుంచి ఎర్రదొడ్డి వరకు తిరుక్కొని రాపో, నీకు తెలుస్తుంది. ఎన్ని రోడ్లు వేసినారు, ఎన్ని పథకాలు తెచ్చి పెట్టినాడు, ఎంతమంది బీదోళ్ళని ఆపుకున్నాడు. నా వీడియో పెట్టుకొని చూడు, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినాడు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా నాకు ఓటు వేయనోనికి కూడా ఇంటి పట్టా వేయండి అన్నాడు. ఇప్పుడు మీరు చెప్తున్నారా? మీ నాయకుడు చెప్తున్నాడా? మీ నాయకుడు ఏం చెప్తున్నాడా? ఇప్పుడు వైసీపీ వాళ్ళకు మనం ఏందే కానీ చేయొద్దండి అని చెప్తున్నారు. భగవంతుడు అనేవాడు ఉంటాడు, ఏదో ఒక రోజు అందరికీ మళ్ళా శ్రీరాముని పాలన ఎవరు చూడలే, మనము జగన్మోహన్ రెడ్డి పాలన 2.0 చూస్తారు. ప్రతి పేదవానికి, ప్రతి ఒక్కరికి మంచి పథకాలు వస్తాయి. ఏదన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోండి. మన యోగ్యత ఏమి, మనం మండల స్థాయి లీడర్లము, పై స్థాయిలో విమర్శించే అర్హత నీకు లేదు, ఎవరికి లేదు. ఎందుకు మాట్లాడతారు? నేను కూడా ఎందుకు మాట్లాడాలా అనవసరమైన విషయాలు? ఎవరన్నా కానీ మంచితనంగా మాట్లాడండి. అందరము గౌరవంగా ఉందాం, పల్లెల్లో సొంత అన్నదమ్ముల మాదిరి బతుకుదాం. 5 ఏండ్లు కక్షలు కార్పణ్యాలు లేకోకుండా యాడన్నా కనీసం ఒక కేసు పెట్టినారేమన్నా వైఎస్ఆర్ వాళ్ళు టీడీపీ వాళ్ళ మీద? యాడన్నా చూపించు. నువ్వు రౌడీ షీటర్, నువ్వు పోతే కూడా నీకు మంచి మర్యాద ఇచ్చి కూర్చొని పెట్టినారు కదనా మా గవర్నమెంట్లో. ఇంతకన్నా ఏం కావాలన్నా మంచిదా చెడ్డదా అనే దానికి గవర్నమెంట్, ఈ గవర్నమెంట్కు ఆ గవర్నమెంట్కు మేము ఎండిఓ ఆఫీస్కి పోతే మీరు రాద్దండి అంటారు, ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే మీరు రాద్దండి అంటారు. మీరు వచ్చి కూర్చోన్నప్పుడు కూడా మేము బయట నిలబడుకున్నాం, ఏదో వాళ్ళు మాట్లాడుకొని పోన్లేని. అది మా పాలన. మీ పాలనకు మా పాలనకు చాలా డిఫరెన్స్ ఉంది. అది మీరు కనుక్కొని అందరము సొంత అన్నదమ్ముల మాదిరి పోదాం. ఊర్లలో కక్షలు కార్పణ్యాలు పెట్టి నువ్వు ఏదేదో మాట్లాడేసి ఎమ్మెల్యే దగ్గర మంచి పైరు కొట్టేద్దాం అనుకున్నావు. నీ గురించి అంతా ఆయనకు ఎమ్మెల్యే గారికి తెలుసు. నువ్వు ఎన్ని మాట్లాడినా నువ్వు ఆడుండేవు, నువ్వు ఆడే ఉంటావు. నువ్వేం పైకి పోవాలనేం చేయొద్దు, పైకి పోవాలని చేసినా కూడా ఏంది చేయలేవు. ఎమ్మెల్యే గారు నీ గురించి అంతా తెలుసుకున్నాడు, ఏమీ కాదు. ఇంకనైనా మంచితనంగా అందరం అన్నదమ్ముల మాదిరి బతుకుదాం. కక్షలు కార్పణ్యాలు వద్దు, ఒక ఊరోళ్ళము అందరం బాగుందాం. ఏంటి కూడా ఎవరి గురించి కూడా మాట్లాడే పని వద్దు, ఎత్తేసే మాటలు వద్దు, బాగుందాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నల్లచెరువు మండల వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఊరువాయి పంచాయతీలో తిరుమల భూములో ఇట్లా వైసీమారెడ్డి కొట్టేసినాడు అని ఒక బీజేపీ నాయకుడు మాట్లాడినాడు. దాని గురించి వివరణ ఇచ్చేదానికి మా వైసీపీ సీనియర్ నాయకులు నరసింహారెడ్డి గారు మాట్లాడతారు. రెండు మాటలు వివరణగా ఆయన చెప్తారు, మీరు వినండి. ఏదన్నా ఉంటే 1942లోనే రిజిస్ట్రేషన్లు జరిగినాయి. ఒక వ్యక్తి జరిపినాడు, ఆ వ్యక్తి ఇంకో వ్యక్తికి అమ్మినాడు, ఆ వ్యక్తి ఇంకో వ్యక్తికి అమ్మినాడు. మాది నాలుగో రిజిస్టర్, ఆరో రిజిస్టర్ మాది, ఆరో రిజిస్టర్. మీరు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోయి ఈసీ తీసుకోండి, మా మీద కాదయా. ఫస్ట్ అమ్మినోని పేరు మీద నుంచి వరుసగా ఐదో వాని వరకు పెట్టండి ఆ కేసులో. మాకు కూడా నష్టపరిహారం ఇప్పిండి. మా పెద్దనాయన ఇంత డబ్బులు ఖర్చు పెట్టినాడు, ఇంత డబ్బులు ఖర్చు పెట్టి భూమి కొని రిజిస్ట్రేషన్ చేసినాడు. వాళ్ళ మీద 420 కేసులు పెట్టి మాకు కూడా న్యాయం చేయండి, మీలో మంచితనం ఉంటే. అంతేగాని ఇంత పెద్ద ఆయన పట్టుకొని మీరు ఇంత బతుకు బతికిన వ్యక్తిని మీరు ఇలా మాట్లాడడం మంచి పద్ధతి కాదని పత్రికా ముఖంగా మీకు హెచ్చరిస్తున్నాం. దీని గురించి రెండు మాటలు నరసింహారెడ్డి అప్పని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
1942 ఉలవల బైపురెడ్డి సొంటుమల్ల వెంకటరెడ్డి. మళ్ళా 76లో సొంటుమల్ల నాగమల్ల రెడ్డి అంటే మేకల ఎంగటమ్మ నిర్మలమ్మ, సొంటుమల్ల నాగిరెడ్డి, మళ్ళా సొంటుమల్ల రామిరెడ్డికి 79. 81లో సొంటుమల్ల వెంకటరామన్న, రామిరెడ్డి, శంకర్రెడ్డి వీళ్ళందరూ కలిసి ఎతల పాపిరెడ్డికి 81. 84లో ఎతల పాపిరెడ్డి నరసింహారెడ్డికి నాకు అమ్మినారు.
నాకు అమ్మినారు.
ఇన్ని ట్రాన్స్ఫర్లు అయినాయి.
ఎలక్షన్స్ జరిగినాయి. ఆయప్ప కూడా ఏం గవర్నమెంట్ పట్టా ఇస్తే ఏం తీసుకోనిలే, గవర్నమెంట్ పట్టా ఇస్తే ఏం ఆయప్ప ఏం తీసుకోనిలే. ఆయప్ప కూడా భూమి కొనుగోలు చేసిండేదే. మీకంత అవగాహన లేకపోతే చదువుకున్న వ్యక్తులను పిలుచుకొని పోయి మీరు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోయి అవన్నీ తీపిచ్చుకొని చూసుకొని మళ్ళా ప్రెస్ మీట్ పెట్టండి. దానికి కూడా మేము సమాధానం చెప్తాము.
అన్నిటికీ
కొని మాకు కూడా, మేము కూడా మోసపోయినామేమో అనే బాధలో మేము కూడా ఉన్నాము. మాకు మోసం చేసిన వాళ్ళకు కూడా మీరు వాళ్ళ మీద 420 కేసులు పెట్టి, వీళ్ళందరి మీద, మాకు మోసం చేసిన వ్యక్తులకు కూడా మీరు 420 కేసులు పెట్టి మాకు తగు న్యాయం చేయండి. ఒకవేళ అది కానీ మీరు అనుకున్న విధంగా జరిగి ఉంటే, ఆ పేపర్ ఆంధ్రజ్యోతి విలేకరులు ఎవరైనా కానీ పత్రికా విలేకరులు అన్నీ కనుక్కొని, అన్ని రికార్డ్స్ తీసుకొని మీరు రాస్తే బాగుంటుంది. ఒక పెద్ద మనిషిని బజారు కీడ్చడము మీకు మంచి పద్ధతి కాదు. దయచేసి మీరు మంచి ఉన్నతమైన పత్రికకు విలేకరిగా ఉన్నారు. మీరు అది గమనించుకొని మీరు పోతే బాగుంటుంది. మీరు కూడా మంచి పేరు తెచ్చుకోండి. మంచి మంచి వార్తలు రాసి మంచి పేరు తెచ్చుకోవాలని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.